ప్రజల
దేవుని మహాకృపను బట్టి అనేకమైన వీడియోలకి అనేక ప్రశ్నలకు సమాధానం చెప్పారండి మీరు. మరలా ప్రశ్నలు వచ్చినాయండి యూట్యూబ్లో కామెంట్స్, వాట్సాప్లో కూడా కొంతమంది ప్రశ్నలు వేశారండి, వాటికి సమాధానం చెప్పాలన్నమాట.
ఇప్పుడు నెంబర్ ఎంత?
306వ ప్రశ్న అండి.
306 ప్రశ్న.
ప్రశ్న ఏంటంటే, మోయాబీలు శపించబడిన వారని చెప్తారు.
మోయాబీయులు శపింపబడిన వారు అని
అలా బైబిల్లో వ్రాయబడి లేదు కదా, వివరించండి.
చెప్పారు. చెప్పారు. ఎవరు చెప్పారు అంటున్నారు ఆయన?
అంటున్నారండి.
మోయాబీయులు శపింపబడిన వారు అని చెప్పారు, అలా బైబిల్లో వ్రాయబడలేదు కదా అంటున్నాడు. వివరించండి. నెహెమ్యా గ్రంథము
నెహెమ్యా గ్రంథము
13వ అధ్యాయము మొదటి 2 వచనాలు.
నెహెమ్యా గ్రంథం 13వ అధ్యాయము మొదటి 2 వచనాలు. ఆ దినమందు వారు మోషే గ్రంథము
ఆ దినమందు మోషే గ్రంథము జనులకు
జనులకు చదివి వినిపించగా అందులో అమ్మోనీలు కాని మోయాబీలు కాని దేవుని యొక్క సమాజమును ఎన్నటికీ చేరకూడదు.
అందులో అదిగో అక్కడ చెప్పాడు. కాబట్టి నెహెమ్యా గ్రంథంలో నెహెమ్యా చెప్తున్నాడు 13వ అధ్యాయం మొదటి వచనంలో, ఆ దినమందు వారు మోషే గ్రంథము జనులకు చదివి వినిపించగా అందులో అమ్మోనీలు గాని మోయాబీలు గాని దేవుని యొక్క సమాజమును ఎన్నటికీ చేరకూడదు.
మోషే గ్రంథము జనులకు చదివి వినిపించగా అందులో అమ్మోనీలు కాని మోయాబీలు కాని దేవుని యొక్క సమాజమును ఎన్నటికీ చేరకూడదు.
రెండవ వచనం.
వారు అన్నపానములు
ఎందుకు చేరకూడదు? ఎందుకు చేరకూడదు అని అన్నాడు? వారు అన్నపానములు
వారు తీసుకుని ఇశ్రాయేలీలకు ఎదురుపడక వారిని శపించమని బిలామును ప్రోత్సాహపరిచిరి.
పడక వారిని శపించమని బిలామును ప్రోత్సాహపరిచిరి.
అయినను మన దేవుడు ఆ శాపమును ఆశీర్వాదంగా మార్చెనని వ్రాయబడినట్టు కనబడెను.
ఆ శాపమును మార్చనని అది. అందుకని ఈ మోయాబీయుల అమ్మోనీయుల గురించి బైబిల్ ఖచ్చితంగా చెప్పదు.
రాయబడింది.
ఇది సంఖ్యాకాండం 22వ అధ్యాయంలో ఇశ్రాయేలు వస్తున్నప్పుడు బిలాముకి ఎవరు? మోయాబు రాజు
మోయాబు బాలాకు.
బాలాకు. చదువు సంఖ్యాకాండం 22వ అధ్యాయం మొదటి వచనం.
సంఖ్యాకాండం 22వ అధ్యాయము మొదటి వచనం. తరువాత ఇశ్రాయేలీయులు సాగి యెరికోకు ఎదురుగా యొర్దాను తీరమునున్న మోయాబు మైదానంలో దిగిరి.
దిగిరి.
సిప్పోరు కుమారుడైన బాలాకు ఇశ్రాయేలీయులు అమోరీయులకు చేసినదంతయు చూచెను. జనము విస్తారంగా ఉన్నందున మోయాబీలు వారిని చూచి మిక్కిలి భయపడిరి.
భయపడిరి.
మోయాబీలు ఇశ్రాయేలీయులకు జంకిరి.
జంకారు.
మోయాబీలు మిద్యాను పెద్దలతో ఎద్దు బీటి పచ్చికను నాకివేయనట్లు ఈ జనసమూహము మన చుట్టూ ఉన్నది, యావత్తును ఇప్పుడు నాకివేయనండ్రి. ఆ కాలమందు సిప్పోరు కుమారుడైన బాలాకు మోయాబీలకు రాజు.
మా తర్వాత
కాబట్టి అతడు బెయోరు కుమారుడైన బిలామును పిలుచుటకు,
అతడు అంటే ఎవరు? బాలాకు. అతడు అంటే బాలాకు అంటే మోయాబీల్ రాజు బాలాకు బెయోరు కుమారుడైన బిలామును పిలుచుటకు
బాలాకు బెయోరు కుమారుడైన బిలామును పిలుచుటకు అతని జనుల దేశమందలి నది యొద్దనున్న పెతోరుకు దూతల చేత ఈ వర్తమానం పంపెను.
వర్తమానము పంపాడు.
పంపెను.
కాబట్టి ఎందుకు మరి బిలాము కోరబెట్టాడు? వారిని శపించమని, వారిని అదే సంఖ్యాకాండము 23వ అధ్యాయంలో మూడవ అధ్యాయంలో 25వ వచనం.
శపించమని. సంఖ్యాకాండం 23వ అధ్యాయం 25వ వచనం. అంతటా బాలాకు, నీవు ఏమాత్రమును, బిలాముని.
అంతట బాలాకు, నీవంటే ఎవరిని? బిలాముని. నీవు ఏమాత్రమును
వారిని శపించను వద్దు, దీవించను వద్దు అని బిలాముతో చెప్పగా, బిలాము యెహోవా చెప్పినదంతయు నేను చేయవలనని నేను నీతో చెప్పలేదా అని బాలాకుకు ఉత్తరమియ్యగా.
చెప్పగా ఎందుకు నెహెమ్యా గ్రంథంలో ఇక మోయాబీలు అమ్మోనీయులను మరి సమాజంలో చేర్చుకోవద్దన్నాడు? ఇశ్రాయేలీకి వాళ్ళ బంధువులు. ఎట్లాగా? అబ్రహాం యొక్క తమ్ముని కుమారుడు లోతు.
లోతు.
లోతు యొక్క ఇద్దరు కుమార్తెల యొక్క పిల్లలు మోయాబీలు, అమ్మోనీయులు.
అమ్మోనీయులు.
కాబట్టి వాళ్ళు అన్నదమ్ములు లెక్క, అన్నదమ్ములు కానీ ఏం చేశాడు?
లెక్క.
శపించమని ప్రోత్సహిస్తున్నాడు. అందుకని దేవుడు చెప్పాడు, వారు ఆశీర్వదింపబడిన ప్రజలు, నీవు వారిని శపించకూడదు.
ప్రజలు,
22వ అధ్యాయం సంఖ్యాకాండము 22, 6, 7 వచనాలు.
సంఖ్యాకాండం 22వ అధ్యాయము 6, 7 వచనాలు.
లేక 6, 7 వచనాలు.
కాబట్టి నీవు దయచేసి వచ్చి, నా నిమిత్తము ఈ జనమును శపించుము, వారు నాకంటే బలవంతులు, వారిని హతము చేయుటకు నేను బలమొందుదునేమో, అప్పుడు నేను ఈ దేశంలో నుండి వారిని తోలివేయుదును.
నీవు దయచేసి వచ్చి శపించుము,
ఎలయనగా నీవు దీవించువాడు దీవించబడుననియు.
ఎవరు దీవించేవాడు దీవింపడతాడు అంటున్నాడు?
బిలాము.
బిలాము కానీ దీవిస్తే దీవెనే, శపిస్తే శాపం.
శాపం.
ఆ సంగతి తెలుసు అందరికీ. అంటే అంత సన్నిహితమైన సంబంధము బిలాముకి దేవునికి ఉండేది. ఆ సంగతి ఎవరు తెలీదు?
బాలాకు.
బాలాకు తెలీదు. నీవు శపించేవాడు
శపించబడిననియు, దీవించువాడు దీవించబడిననియు నేను ఎరుగుదును.
ఎరుగుదును. తర్వాత
కాబట్టి మోయాబు పెద్దలను మిద్యాను పెద్దలను సోదె సొమ్ము చేతపట్టుకుని బిలాము నొద్దకు వచ్చి బాలాకు మాటలను అతనితో చెప్పగా, అతడు వారితో, ఈ రాత్రి ఇక్కడనే ఉండుడి, యెహోవా నాకు సెలవిచ్చిన మాటలను నేను తిరిగి వచ్చి మీతో చెప్పెదను అనెను.
చెప్పగా
అప్పుడు మోయాబు అధికారులు బిలామునొద్ద బస చేసిరి.
9వ వచనం.
దేవుడు బిలామునొద్దకు వచ్చి నీ యొద్దనున్న ఈ మనుషులు ఎవరని అడుగగా, బిలాము దేవునితో ఇట్లనెను, సిప్పోరు కుమారుడైన బాలాకును మోయాబు రాజు చిత్తగించుము.
వచ్చి అడుగగా చిత్తగించు చాలు.
ఒక జనము.
12వ వచనం.
12వ వచనం, సంఖ్యాకాండం 22వ అధ్యాయం 12వ వచనం. అందుకు దేవుడు, నీవు వారితో వెళ్ళకూడదు.
అందుకు దేవుడు, నీవు ఎవరితో వెళ్ళకూడదు?
వారితో వెళ్ళకూడదు. మోయాబు వాళ్ళు
మోయాబు రాజు పంపిన, మోయాబు రాజు అయిన బాలాకు పంపిన పెద్దలతో నువ్వు వెళ్ళొద్దు.
వెళ్ళకూడదు.
ఎవరు చెప్తున్నారు ఈ మాట?
దేవుడు చెప్తున్నాడు.
తర్వాత
ఆ ప్రజలను శపించకూడదు.
శపించకూడదు.
వారు ఆశీర్వదించబడిన వారు, ఆశీర్వదించబడిన వారు వారు అని బిలాముతో చెప్పెను.
వారు ఆశీర్వదింపబడిన వారు అది చాలు. కాబట్టి ఈ విధంగా మరి మోయాబీలు అమ్మోయిలు ఎందుకు శపింపడ్డారంటే వారు అన్నపానములు తీసుకుని, ఏం తీసుకుని?
అన్నపానములు
తీసుకుని వారికి ఎదురెళ్లకుండా వారిని శపించడానికి. కాబట్టి ఈ మోయాబీలు చేసిన పనికి ఇశ్రాయేలు ఎంతమంది చనిపోయారు చూడు. 24వ అధ్యాయము, 24వ అధ్యాయం అంటే 25వ అధ్యాయం, 24వ అధ్యాయంలో మాట చదువుదాం.
5.
24లో మాట చదువుదాం. 17వ వచనం.
సంఖ్యాకాండం 24వ అధ్యాయం 17వ వచనం. ఆయన్ను చూచున్నాను కానీ ప్రస్తుతం ఉన్నట్టు కాదు.
కాదు.
ఆయన్ను చూచున్నాను కానీ సమీపం ఉన్నట్టు కాదు.
కాదు.
నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలు నుండి లేచును. అది మోయాబు ప్రాంతమును కొట్టును, కలహవీరులందరినీ నాశనము చేయును.
కాబట్టి మోయాబీయులను ఏం చేస్తుంది?
నాశనం చేయును.
నాశనం చేస్తుంది. అందుకని చెప్పామంత ముందు మోయాబీయులు శపింపడినవారు. నెహెమ్యా గ్రంథం 13వ అధ్యాయం మొదటి 2-3 వచనాల్లో ఖచ్చితంగా రాస్తుంది.
మొదటి రెండు వచనం రాయబడింది.
సంఖ్యాకాండము 25వ అధ్యాయం, 25వ అధ్యాయంలో మొదటి 2 వచనాలు.
సంఖ్యాకాండం 25వ అధ్యాయం మొదటి రెండు వచనాలు. ఇశ్రాయేలీలు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబురాండ్రతో వ్యభిచారం చేయసాగిరి.
చేయసాగిరి.
ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలువగా వీరు భోజనం చేసి వారి దేవతలకు నమస్కరించిరి. అట్లు ఇశ్రాయేలీలు బయల్పెయోరుతో కలుసుకున్నందున వారి మీద యెహోవా కోపము రగులుకొనెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ప్రజల అధిపతులందరినీ తోడుకుని యెహోవా సన్నిధిని సూర్యునికి ఎదురుగా వారిని ఉరితీయుము.
ఏం చేయాలి?
ఉరితీయుము.
ఎవరిని? ఇప్పుడు ఇశ్రాయేలీలు వ్యభిచారం చేయడానికి మోయాబు రాజు తన యొక్క సైన్యంలో ఉండి ఆడపిల్లల్ని పంపాడు.
పంపించాడు.
ఆ వేళ ఎంతమంది చచ్చిపోయారు ఇశ్రాయేలీలు? 9వ వచనం.
సంఖ్యాకాండం 25వ అధ్యాయం 9వ వచనం. 24,000 మంది
24,000 మంది చూసుకో, దేవుడు తెగులు పంపించాడు.
ఆ తెగులు చేత చనిపోయారు.
ఇప్పుడు ఇశ్రాయేలు చనిపోతున్నారు ఇప్పుడు. దాని తర్వాత యుద్ధములో ఎవరు చనిపోయారు? మోయాబీల్ని చేస్తారు.
చంపేశారు.
ఆ చంపేసేటప్పుడు బిలామును కూడా చంపేస్తారు.
చంపారు.
బిలామును కూడా చంపేస్తారు. అతను అంటాడు, నీతిమంతునికి వచ్చే మరణము నాకు ప్రాప్తించునుగాక అనే మాట ఉపయోగిస్తాడు. ఎవరు?
బిలాం.
బిలాం. నీతిమంతునికి వచ్చే
మరణం వంటి
మరణం నాకు వస్తుంది అని అంటాడు.
23వ అధ్యాయం 10వ వచనం.
23వ అధ్యాయం 10వ వచనం.
10వ వచనం. సంఖ్యాకాండం 23వ అధ్యాయము 10వ వచనం. యాకోబు రేణువులను ఎవరు లెక్కించెదరు? ఇశ్రాయేలు నాలుగో పాలును ఎవరు లెక్క పెట్టగలరు? నీతిమంతుల మరణం వంటి మరణము నాకు లభించునుగాక, నా అంత్యదశ వారి అంతం వంటిదగునుగాక అనెను.
అని అంటున్నాడు. అసలు దేవుడు బిలాము దగ్గరే చెప్పినప్పుడే బయలుదేరకూడదు. మళ్ళీ రెండోసారి వచ్చారు వాళ్ళు బాలాకు దగ్గర నుంచి. మళ్ళీ రెండోసారి అడిగాడు దేవుడిని. సరే వెళ్ళు అన్నాడు. దేవుడు ఎప్పుడు ఒకసారి చెప్తాడు, లేదా రెండుసార్లు. ఇతని మనసంతా ఎలా ఉంది, కానీ చివరికి ఏమన్నాడు? నీతిమంతుని మరణం అంటే మరణం నాకు కానీ ఇశ్రాయేలీయులు మోయాబీలను చంపుతున్నప్పుడు బిలామును కూడా చంపేస్తారు.
లభించునుగాక.
చూడు ఉంది అక్కడ 31వ అధ్యాయము సంఖ్యాకాండం 31:8.
సంఖ్యాకాండం 31వ అధ్యాయము 8వ వచనం.
8వ వచనం.
చంపబడిన ఇతరులు కాక మిద్యాను రాజులను అనగా మిద్యాను ఐదుగురు రాజులైన ఎవీని, రెకెమును, సూరును, హూరును, రేబను చంపిరి.
రాజులను చంపిరి.
బెయోరు కుమారుడైన బిలామును ఖడ్గముతో చంపిరి.
బెయోరు కుమారుడైన బిలామును అయిపోయిందా?
అయిపోయింది. చనిపోయాడు.
ఆఖరికి ఎవరు చచ్చిపోయారు?
బిలాము చనిపోయాడు.
బిలాము కూడా చంపేశాడు.
చనిపోయాడు.
ఇదే మాట యెహోషువ గ్రంథము, యెహోషువ గ్రంథం 13వ అధ్యాయం 22వ వచనం.
యెహోషువ గ్రంథం 13వ అధ్యాయము 22వ వచనం.
22.
ఇశ్రాయేలీయులు బెయోరు కుమారుడును సోదెగాడునైన బిలామును తాము చంపిన తక్కిన వారితో పాటు ఖడ్గముతో చంపిరి.
చంపిరి అంటే తప్పుడు సంకేతము ఇచ్చాడు దేవుడు. ఆ ప్రజలు ఎవరు? ఏ ప్రజలు? అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల యొక్క సంత వారు ఆశీర్వదింపబడిన
ప్రజలు. ప్రజలు.
వారిని శపించకూడదు. కానీ ఇతడు శపించిన 3 సార్లు అంటే బలులు అర్పింపజేస్తాడు బాలకు చేత. 3 సార్లు కూడా దేవుడు నిరాకరిస్తాడు. ఇంకా ఇలాగుంది సంగతి అని చెప్పేసి బిలాము, మరి బిలాము వెళ్ళిపోవాలి కదా, మోయాబు రాజు దగ్గర నుంచి వెళ్ళిపోవాలి కదా.
వెళ్ళిపోవాలి.
ఎక్కడికి వెళ్ళిపోవాలి? ఇప్పుడు చెప్పబడే ఇరాక్.
ఇరాక్ ఇరాక్.
అంటే బిలాము ఏ దేశం ఇప్పుడు చెప్పండి దేశంలో? ఇరాక్ అనే దేశం, మెసొపొటమియా.
మెసొపొతామియా.
మెసొపొటమియా అర్థం ఏంటి? ఇదిగో మెసొపొటమియా.
రెండు నదుల మధ్య భాగం. రెండు నదుల మధ్య భాగం.
ఇదిగో మెసొపొటమియా. ఇక్కడ వాడు ఎవరు?
బిలాం.
బిలాం ఇక్కడ వాడు మెసొపొటమియా. ఇక్కడ రెండు నదుల మధ్య భాగంలో ఇక్కడ వాడు.
మధ్య భాగం.
కాబట్టి ఇక్కడ వాడిని ఇక్కడ తీసుకొచ్చారు. వచ్చారా? ఇక్కడ చంపేశారు. మోయాబీలు,
అమ్మోనీయులు, మోయాబీయులు.
ఆ మోయాబీలు చంపేస్తున్నప్పుడు బిలాము తిరిగి వెనక్కి వచ్చేస్తే బాగుండు. ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చేస్తే బాగుండు. ఎక్కడికి?
మెసొపొతామియా.
మెసొపొటమియా వచ్చేస్తే బాగుండు. రాలేదు, రాకుండా ఉండిపోయాడు, చంపడేస్తారు మోయాబు తెలుసు. కాబట్టి వారు శపింపడిన వారిని ఇంతకుముందు మనం చెప్పిన మాట నిజమే అని ఈ వ్యక్తి, ఏ వ్యక్తి ఆ పేరేం పేరు?
పేరు రాయబడలేదు.
పేరు రాయబడలేదు. ఇక్కడతో మోయాబీలు అమ్మోనీయులు శపింపడిన వారు. కానీ ద్వితీయోపదేశ కాండము వారిని దేవుడు చేర్చుకోమంటాడు మళ్ళీ. ద్వితీయోపదేశ కాండము ఇప్పుడు చదివాం కదా మనం, రెండవ అధ్యాయంలో, రెండవ అధ్యాయము 9వ వచనం.
రెండో అధ్యాయం. ద్వితీయోపదేశకాండ రెండో అధ్యాయము 9వ వచనం. ద్వితీయోపదేశకాండ రెండో అధ్యాయం 9వ వచనం.
మనము తిరిగి
మనము తిరిగి మోయాబు అరణ్య మార్గమున ప్రయాణము చేయుచుండగా యెహోవా నాతో ఇట్లనెను, మోయాబీయులను బాధించవద్దు, వారితో యుద్ధము చేయవద్దు, లోతు సంతానమునకు ఆరు దేశమును స్వాస్యంగా ఇచ్చితిని, వారి భూమిలో ఏదియోనికి స్వాస్యంగా ఇయ్యెను.
చేయుచుండగా బాధింపవద్దు, ఆరు దేశములు ముందు దేవుడు వారు శపింపడినవారు చెప్పాడు. మళ్ళీ వాళ్ళని ఏం చేశాడు? చేర్చుకోండి, వారికి 6 దేశాన్ని ఇచ్చాను, వారిని బాధించవద్దని చెప్పి చెప్తాడు. ఇక్కడితో ఈ జవాబు పూర్తి చేస్తున్నాం.